విప్లవ సాంస్కృతికోద్యమ యోధుడు సుబ్బారావు పాణిగ్రాహి అమరత్వానికి యాభై ఐదేళ్లు పూర్తవుతున్న సందర్భంగా పాణిగ్రాహి పోరాట జీవితం, వర్తమాన ప్రాసంగికత, ప్రాధాన్యం అనే అంశంపై ఏడు విప్లవ ప్రజా సంఘాల ఆధ్వర్యంలో డిసెంబర్ ఇరవై రెండవ తేదీన ఆదివారం ఉదయం పది గంటలకు శ్రీకాకుళం దరి పెద్దపాడు వానవానిపేటలో పాణిగ్రాహి స్మారక బహిరంగను నిర్వహిస్తున్నట్టు ఏఐకేఎంఎస్ జిల్లా నాయకులు గొరకల బాలకృష్ణ, పిఓ డబ్ల్యూ జిల్లా ప్రధాన కార్యదర్శి పోతనపల్లి కుసుమ తెలిపారు. ఈ సభకు పెద్ద ఎత్తున ప్రజలు తరలివచ్చి కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని ఏడు విప్లవ ప్రజా సంఘాల పక్షాన వారు పిలుపునిచ్చారు.
గ్రామంలో comrade Subbarao Panigrahi, comrade Nirmala, comrade Ankamma, comrade Saraswati, comrade Umarao, comrade Ramesh Chandra సాహుల యాభై ఐదవ వర్ధంతి సభ శ్రీకాకుళంలో ప్రజా సంఘాల ఆధ్వర్యంలో జరుగుతున్నది. అందరికీ మన వజ్రపుకొత్తూరు పోర్టు ఏరియాలో ఉన్నటువంటి రైతాంగానికి ఆ సభకు వచ్చి విజయవంతం చేయాలని కోరుతున్నాం. ఈ పోర్టు ఏరియాలో రైతులకు తెలియకుండా పద్నాలుగు వందల ఎకరాల భూమి రైతు పండించినటువంటి సాగులో ఉన్నటువంటి తన జీవనాధారమైనటువంటి మందస మండలంలో ఉన్నటువంటి భూమిని దోచుకుపోవడానికి కార్గో ఎయిర్పోర్ట్ రూపంలో దోచుకుపోవడానికి వస్తున్నారు. ఈ దోచుకుపోవడానికి రైతులందరూ సంఘటితంగా ప్రతిఘటిస్తున్నారు. మిత్రుల ఈ రూపంలో ఏదైతే భూమి భుక్తి విముక్తి కోసం కామ్రేడ్ సుబ్బారావు పాణిగ్రాహి అమరత్వం చెందారో ఆ భూమి కోసం ఇప్పుడు పోరాటాలు చేయవలసినటువంటి ఆవశ్యకత అవసరము ఈ రైతాంగానికి ఇప్పుడు ఉన్నది. తన చేతిలో పండించినటువంటి పంటను కొట్టుకుపోయినటువంటి దళారులు ఉన్న దళారీ వ్యవస్థ కోసం పోరాడారు. ఈ రోజు భూమి కోసం పోరాడవలసినటువంటి ఎయిర్పోర్ట్ అప్పుడు దోపిడీదారులు ఉన్నారు, భూస్వాములు ఉన్నారు. ఇప్పుడు కార్పొరేట్ల పేరుతో రైతుల భూములు దోచుకోవడానికి చూస్తున్నటువంటి ఈ పాలక వర్గాలు ఉన్నాయి. దానికి అందరికీ ఈ భూమిని కార్పొరేట్లకు హస్తం కాకుండా మనం అందరం కాపాడుకోవాల్సిన అవసరం ఉన్నది.
ఎం గంగవాడ ప్రజలకు, పెద్దలకు, ముఖ్యంగా మహిళలకు, అలాగే యువజనులు యువజన యువజనులకు ఏకేఎంఎస్ అఖిల భారత రైతు కూలీ సంఘం తరపున విజ్ఞప్తి. మిత్రులారా, ఈ వ్యవస్థ మార్పు కోసం సాయుధ పోరాటమే సరైన మార్గమని ఎంచుకున్న కామ్రేడ్ అమరవీరుడు సుబ్బారావు పాణిగ్రాహి యాభై ఐదవ వర్ధంతి సభ శ్రీకాకుళ పరిసర ప్రాంతాల్లో వానివారిపేటలో జరుగుతుంది. ఈ నెల ఇరవై రెండు మధ్యాహ్నం పది గంటల సమయంలో ప్రారంభమవుతుంది. ఈ సభకి జిల్లా నలుమూలల నుంచి అందరూ రావాలనే ఉద్దేశంతోనే ఈ కరపత్రావిష్కరణ అనేటువంటిది, కరపత్ర ప్రచారం అనేటువంటి జరుగుతుంది. దానికి సుబ్బారావు పాణిగ్రాహి గారు భూమి కోసం, భుక్తి కోసం, ఈ దేశ విముక్తి కోసం తమ అమూల్యమైన ప్రాణాన్ని ప్రజల కోసం అంకితం చేసి ఆ దిశగా ఆయన పోరాటాన్ని కలము ద్వారా, గలము ద్వారా, మరి ఇంకా సాధ్యపడకపోతే ఈ గన్ను ద్వారా కూడా మార్చవచ్చు అనే ఉద్దేశాన్ని ప్రజలకి ఆదర్శాన్ని అందించి చివరికి ఆ రకంగా ఆయన పాట, ఆట, మాట ఆ ఆ రూపంలో యువతరాన్ని కానీ మహిళా లోకాన్ని కానీ సాయుధ పోరాటం ఎడల భాగస్వాములుగా ఆయన చేయడం అనేది జరిగింది. అంటే ఈ సాంస్కృతిక విప్లవం ఈ సాంస్కృతిక విప్లవం సాయుధ పోరాటానికి ఎంతటి విలువైనదో ఆయన ఒకసారి తెలియజేశారు. కాబట్టి ఆయన ఆశ సాధనలో మనమంతా కొనసాగాలని, ఆయన ఏదైతే ఆశించారో, ఆశించి వదిలి వెళ్ళారో అది పరిపూర్తి చేయాలన్నటువంటి ఉద్దేశంతో కామ్రేడ్స్ అందరినీ వివరిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
Hi viewers, APVision T V channel మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ లేటెస్ట్ వీడియోస్ నోటిఫికేషన్ కోసం ఇక్కడ కనిపిస్తున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.